నమస్తే, welcome to DY news.
Zaheerabad parliament అభ్యర్థి బీజేపీ ఎంపీ అభ్యర్థి సతీమణి అరుణ పాటిల్ ప్రచారం పిట్లం మండలంలోని పలు గ్రామాల్లో హుస్నాబాద్, కారేగాం, గోద్మేగాం అక్కడి బీజేపీ గ్రామ బూత్ అధ్యక్షులతో కార్యకర్తలతో భారీ సంఖ్యలో ఇంటింటి ప్రచారం చేస్తూ భారత్ మాతాకీ జై, జై బీజేపీ, నరేంద్ర మోదీ నాయకత్వం వర్ధిల్లాలి, బీబీ పాటిల్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ పిట్లం మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు అభినయ్ రెడ్డి, జిల్లా నాయకులు అశోక్ రాజ్, మోహన్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి సాయి రెడ్డి, శ్రీశైలం సేట్, ఏక్నాథ్ ప్రభాకర్ పటేల్, లఖావత్ గోపాల్, శ్రీకాంత్, మచ్చేందర్ తదితరులు జై శ్రీరామ్ అంటూ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదేళ్ల పాలనలో జరిగిన అభివృద్ధి తీసుకున్న ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు, కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను ఓటర్లకు కరపత్రాలు పంచుతూ ప్రచారం చేయటం జరిగింది.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బీబీ పాటిల్ గారి నాయకత్వం, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ జై బోలో హనుమాన్.
ఒక్క నిమిషం చూద్దాం. ఆగా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపోతుంది. ఏటా?
గుర్తుకే, భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి.